అమ్మ దయించి అందరికి ఇవ్వబడతాయి, ఇవ్వబడతాయి అమ్మా. ఎవరు కంగారు పడకండి, ఎవరు కంగారు పడకండి. ఆగండి, ఒక నిమిషం ఆగండి. దయించి అందరు లైన్ లో నిల్చోండి అమ్మా, లైన్ లో నిల్చోండి ప్రతి ఒక్కరు కూడా. అమ్మా ఎదురున్న వాళ్ళు తీసుకున్నారు కదమ్మా, తీసుకున్న వారు ఒకసారి మీ గృహాలకు వెళ్తే మిగిలిన వారికి ఇస్తారమ్మా. మీరు దేవుని ప్రేమను ఎరిగిన వారమే మేమందరికి పంచుచుండగా ప్రతి ఒక్కరు మాకు కూడా సహకరించాల్సి కోరుచున్నాం. అయ్యా మాకు కూడా సహకరించాలమ్మా. దయించి దేవుని ప్రేమను బట్టి ప్రతి ఒక్కరు సహకరించాలి. ఆగండి అమ్మా, ఒక నిమిషం ఆగండి అందరూ కూడా. సుధాకిషోర్ గారు ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి అయ్యా. లైన్ లో వచ్చే వారికి మాత్రం ఇవ్వండి. లైన్ లో వచ్చి ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఇవ్వండి. లైన్ లో రండి అమ్మా, లైన్ లో రండి అమ్మా. ఒక్క నిమిషం ఆగండి. ఇచ్చినారు అందరు కూడా. అమ్మా ఇది మంచి పద్ధతి కాదమ్మా, రెండోసారి కాదు, రాని వారికి కూడా ప్రతి వారికి కూడా అందచేయుటకు మీరు సహకరించాల్సిన.